తెలుగుదేశం పార్టీ మీడియా వ్యవహారాలు ఎలా ఉంటాయో నిన్ననే మనం ఒక పూజారి మేక కథతోటి వివరించుకుంటూ చెప్పాం. ఇంకా నిన్న ఇంటింటికి పింఛన్ అందించిన వ్యవహారం మీద వాళ్ళ మీడియా రాత్రి పెట్టిన డిబేట్లు అండ్ తెలుగుదేశం పార్టీ చేసిన ప్రచారం చూస్తే, అయ్యా దేశంలో ఫస్ట్ టైమా ఇంటింటికి వెళ్ళి పింఛన్ అందించడం, దేశంలో ఫస్ట్ టైమా 1వ తేదీ పింఛన్ అందించడం, ఆంధ్రప్రదేశ్లో ఇంతకుముందు ప్రజలకేమి అసలు అది ఆ అనుభవమే లేనట్లు. ఆయన అయితే ప్రపంచ నిజాయితీ జర్నలిస్టు, చచ్చిపోయినా కూడా ఆయన శవం మీద ఏమంటారు జర్నలిస్ట్ అని గుడ్డే కప్పాలంట. ఒక అన్న అడిగారు నన్ను, బ్రదర్ ఇప్పుడు డైరెక్టర్ కూడా అయ్యారు కదా, మరి జర్నలిస్ట్ని కూడా కప్పాలా దర్శకుడిని కూడా కప్పాలా అని. ఇప్పటికైతే ఒక పావాలా దర్శకుడు, ముప్పావాలా ఏదైనా జర్నలిస్ట్ని కూడా కప్పించుకుంటానులే అని చెప్పిన. ఆయన అయితే జగన్ ఫోటో పెట్టి బాగా మండుతోందా అంట. ఎందుకు మండుతుంది? జగన్కి ఇంకా సంతోషపడతాడుగా, ఇంటింటికి వెళ్ళి పింఛన్ అందించే ట్రెండ్ సెట్ చేసింది నేను, తెల్లవారక ముందే అమ్మా తాత బాగున్నామని పింఛన్ అందించే ట్రెండ్ సెట్ చేసింది నేను, నా ట్రెండ్ నుంచి పక్కకు పోలేక అదే ట్రెండ్ కొనసాగించుకుంటున్నారు అని. ఒక ఉద్యోగం ఇవ్వలేదని చెప్పి ప్రచారం చేసిన వాళ్ళే నేను ఇచ్చిన 1,30,000 1,50,000 ఉద్యోగాల ద్వారా ఇంటింటికి వెళ్ళి పింఛన్ ఇచ్చుకుంటున్నారని చెప్పి ఆయన ఇంకా గర్వపడతాడు కదా. వీళ్ళేదో కొత్తగా వ్యవస్థ తీసుకొచ్చినట్లు, అసలు 1వ తేదీ 1వ తేదీ ఇంటింటికి పోయి పింఛన్ వీళ్ళే అందించినట్లు. అంటే నేను చెప్పాను నిన్ననే కథలో, ఒక మేకపిల్లను కూడా సచ్చిన దూడ గాడిద కుక్క అని చెప్పి ప్రచారం చేయడం, చివరికి ప్రీస్ట్ కూడా నమ్మి దాన్ని వదిలేయడం మేకను. వీళ్ళది కూడా అదే, జనం కూడా అదే నమ్ముతారు అని వీళ్ళ నమ్మకం. జనాల్లో చైతన్యం రావాలిగా అండ్ వీళ్ళు చేస్తున్న ప్రచారం ఇంకా జగన్ పింఛనే ఇయ్యలే, అసలు మేము ఇచ్చినంత పింఛన్ జగన్ ఇయ్యలేదు అని. ఈ అన్ని విషయాల మీద ఈవెన్ సాక్షి పత్రిక కూడా ఫ్రంట్ పేజీలో పెద్దగా ఒక అడ్వర్టైజ్మెంట్ లాగా పెద్దగా వేసి ఇన్ని అబద్ధాలు ఎట్లా చెప్తారు అని చెప్పి క్లియర్గా చెప్పారు. నెలకు సగటున తెలుగుదేశం పార్టీ చేసింది 14 నుంచి 19 వరకు పింఛన్ల మీద ఖర్చు 400 కోట్లు, వైసీపీ 1968 కోట్లు. ఒక సంవత్సరంలో టీడీపీ చేసింది 4,949 కోట్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది 23,556 కోట్లు. మొత్తం 14 నుంచి 19 వరకు 5 సంవత్సరాల్లో టీడీపీ పింఛన్ల మీద ఖర్చు పెట్టింది 24,744 కోట్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పింఛన్ల మీద ఖర్చు పెట్టింది 83,526 కోట్లు. ఐదింతలు. 2019కి ముందు టీడీపీ ప్రభుత్వం పెన్షన్ల కోసం చేసిన ఖర్చు కన్నా సగటున 5 రెట్లు వైఎస్ జగన్ హయాంలో పెరిగిన మాట వాస్తవం కదని లెక్కలతో సహా వేశారు. 14-15లో టీడీపీ ఎంత ఖర్చు పెట్టింది, 15-16 సంవత్సరం సంవత్సరానికి వాళ్ళు ఎంత ఖర్చు పెట్టారు, వైసీపీ ఎంత ఖర్చు పెట్టింది, మొత్తం లెక్కలతో సహా వేశారు. టీడీపీ గవర్నమెంట్ తప్పైతే తప్పని చెప్పొచ్చు, అందరికీ తెలిసిన నిజాలే కదా. 2019 అప్పుడు కూడా ఎన్నికలకు కరెక్ట్గా 2 నెలల ముందే కదా, ఏప్రిల్ ఎన్నికలు అయితే ఫిబ్రవరిలో నిర్ణయం తీసుకున్నారు 2000కు పింఛను పెంచాలి, అంతవరకు 1000 ఇచ్చారుగా. ఇవన్నీ నిజాలేగా. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి నవరత్నాల పేరుతో పింఛను 3000 రూపాయల వరకు పెంచుకుంటూ పోతాం అని చెప్పి హామీ ఇచ్చిన తర్వాత అప్పుడు 2000కు పెంచారు. ఇవన్నీ నిజాలే కదా. లెక్కలన్నీ రాసుకుంటూ వచ్చారు, క్లియర్గా ఉన్నాయి. ప్రతి 2000 మంది జనాభాకు సచివాలయాన్ని ఏర్పాటు చేస్తూ 1.34 లక్షల మందికి శాశ్వత ఉద్యోగాలు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి కాదా? సూర్యోదయానికంటే ముందే అవ్వాతాతలు, అక్కలు సహా ప్రతి లబ్ధిదారునికి వాలంటీర్ల ద్వారా ప్రతి ఇంటికి పెన్షన్ అందించే వ్యవస్థను తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి కాదా? 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా మీరు చేసినప్పటికీ ఇంటింటికి పెన్షన్లు అందించే ఆలోచన మీకు ఎప్పుడైనా వచ్చిందా? కనీసం సచివాలయ వ్యవస్థ లాంటి ఆలోచన ఎప్పుడైనా వచ్చిందా? అడుగుతున్నారు, మరి చెప్పొచ్చుగా. ఇవన్నీ చాలా రాసుకుంటూ వచ్చారు. 2019 ఎన్నికలకు ముందు 6 నెలల ముందు వరకు కూడా కేవలం 39 లక్షల మందికి కదా మీరు పెన్షన్లు ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి హయాంలో 65 లక్షల మందికి పింఛన్లు ఇచ్చాం కదా. ఏ సంవత్సరం ఎంత ఖర్చు పెట్టారు, ఓవరాల్గా ఎంత ఖర్చు పెట్టారు లెక్కలుగా చెబుతున్నారు. మరి ఇప్పుడు దీని మీద ఏమైనా కనుక టీడీపీ మీడియా కౌంటర్ చేస్తుందా? ఏమైనా సింపుల్గా లేకుంటే వాళ్ళ దాంట్లో ఫేక్ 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 అని ఒకటి రాసి పెట్టేస్తారు. బాగా అధికార పార్టీ ఆధారం లేకుండా ఫేక్ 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 అని రాసుకుంటూ పోతారు. ఏం కళాకారులు, ఏం పడబ్బా, జనాలు ఎట్లా నమ్మేస్తారో నాకు అర్థం కాదు. అదే ఆశ్చర్యం అనిపిస్తుంది. నిజం నిజం, అబద్ధం అబద్ధం తెలుసుకోవాలి కదా, కనీసం క్రాస్ చెక్ చేసుకోవాలి కదా ఎవరైనా కానీ. ఇప్పుడు వీళ్ళు చెప్పారు వైసీపీ సంవత్సరం సహా లెక్కలు వేశారు. అవును ఇది తప్పు, అధికారిక లెక్కలు ఇవి అని చెప్పి ఎవరన్నా చెప్పారనుకో, అప్పుడు వీళ్ళని గుమ్మేస్తాం కదా. చెప్పరు, ఇది ఫేక్ అంటారు, ఒరిజినల్ ఏందో చెప్పరు. ప్రభుత్వం వీళ్ళ చేతిలోనే ఉంది కదా.